హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇక కార్తీక మాసం అయితే వచ్చేసింది కదా, ఇక పూజలు అయితే చెప్పక్కర్లేదు. నేనైతే గుడికి వచ్చాను చూడండి ఎర్లీ మార్నింగ్ లేచి. ఇక పిల్లలు రోజంతా స్కూలు వచ్చి పోయాకంటే అయ్యేదనేసి తొందర తొందరగా వాళ్ళని లేపి స్నానం చేపించేసి తొందరగా పోయేసామన్నమాట. పిల్లలు ఇక పూజ చేసి దీపాలు పెట్టేశారు. ఇక నా పూజ అయితే దర్శనం అయిపోయింది. ఇక చూసారా, ఇక్కడ దీపాలు పెట్టేస్తున్నాను బయట నవగ్రహాల దగ్గర. నవగ్రహాల దర్శన ప్రదక్షిణలు అయిపోయినాయి. ఇక తొందర తొందరగా ఇంటికి పోయేసి పిల్లలకి ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయలేదు. ఇక వాళ్ళకైతే తొందరగా తినడానికి బ్రేక్ఫాస్ట్ చిత్రాన్నం చేస్తున్నాను, లెమన్ రైస్ అనమాట. ఇక ఇక్కడ చూసారా టెంకాయ చెట్టు ఎంత బాగా వచ్చిందో. సిక్స్ మంత్ ఒకటి వచ్చింది, రీసెంట్గా మొన్న గణేష పండుగ రోజు ఒకటి వచ్చిందనమాట. ఇక వాళ్ళకి తినడానికి లెమన్ రైసు, లంచ్ బాక్స్కి వచ్చేసి చపాతీ చేయాలండి. ఇంకా ఎంత పని ఉంటుంది తెలిసిన, అంత ఎర్లీ మార్నింగ్ లేచి చేసినా కానీ వాళ్ళ స్కూల్ పోయేంత వరకు వన్ మినిట్ కానీ ఇలా కూర్చునే కానీ ఉండదు. ఇక వీళ్ళకి ఫ్రై బెండకాయ ఫ్రై చేశాను అనమాట. చపాతీ బెండకాయ ఫ్రై అయితే బాక్స్కి. ఎంత ఫాస్ట్గా కుకింగ్ చేసినా ఆ టైం అయ్యే అవుతుంది. ఇక రోజంతా ఫాస్టింగ్ వేరే ఉంటాను కదా, అయినా కానీ లేదు వాళ్ళకి పిల్లలకంతా ఇంకా చేయనే చేయాలి. ఇక వాళ్ళ బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. వాళ్ళిద్దరికీ కొంచెము రెడీ చేసేసి టై uniform, tie, belt, socks, shoe, అబ్బా ఇంకా చ మీకు చెప్పక్కర్లేదండి, మీకే తెలిసే ఉంటుంది. చూస్తూ ఉండాలని ఇంకా చలికాలం అయితే వచ్చేసింది. ఆల్మోస్ట్ పిల్లలకి నైట్ పండుకునేటప్పుడు మాయిశ్చరైజ్ క్రీమ్ అప్లై చేయండి, స్కిన్ చాలా బాగుంటుంది. ఇక పిల్లలైతే తొందర తొందరగా రెడీ అయ్యేసి బాయ్ బాయ్ అని చెప్పేసి స్కూల్కి అయితే బయలుదేరేశారు.
ನಾನೇ ಮಾಡಿಲ್ಲ.
ఇక వాళ్ళు ఈవినింగ్ రావగానే ఆకలి అనేస్తారు, అందుకు పప్పు అన్నం చేసేద్దామనేసి నేనైతే పప్పు చేశాను. ఆకుకూరలన్నీ వేసి పప్పు చేశాను అనమాట. చాలా హెల్తీగా ఉంటుంది కదా, పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. వాళ్ళు రైసు ముద్ద అయితే తినరని లైట్గా ఉంటుంది అనేసి నేను రాగి రొట్టి బియ్యపు రొట్టి చేద్దామని ప్లాన్ చేసుకున్నా. కొంచెం అంతా సబ్బాక్సి క్యారెట్ అన్నీ వేస్తే పిల్లలు చాలా బాగా తింటారు. అందుకని ఇక్కడ చిన్న చిన్నగా కొత్తిమీరలా కట్ చేసుకొని అన్నీ ఇలా కలిపి పెట్టేశాను చూడండి. వాళ్ళు రాగానే ఫ్రెష్ అప్ అయ్యేతలకే నేనైతే రొట్టె రెడీ చేసేసాను. ఇక పప్పుకు తాలింపు పెట్టేసి రొట్టె అయితే పెనం మీద చూడండి, నేను డైరెక్ట్ పెనం మీదే ఇలాగే తొడుతున్నాను, చేతికి అనేది అంటుకోదు. ఇక ఇలా అంతా స్ప్రెడ్ అయినాక కాస్తంత ఆయిల్ వేసి మూత పెట్టేసామంటే మనకి ఇంకా కొంచెం పిల్లలకు స్పైసీ బాగా తినాలి వాళ్ళన్నా కానీ కొంచెం నెయ్యి కానీ వేసుకోవచ్చు, అంటే ఇంకా టేస్ట్ డబల్ అవుతుంది అనమాట. ఇక పప్పు రొట్టె అయితే పిల్లలు ఇష్టంగా తింటారు. నా కొడుకు చూడండి ఇక్కడ ఎలా డ్యాన్స్ ఆడుకొని వెళ్తున్నాడు. వాడికి యాక్చువల్లీ పప్పులాకి చాలా ఇష్టంగా ఉంటుంది. ఇక చివరిగా టేస్ట్ చూద్దామని అనుకొని నేనైతే సర్వ్ చేసుకున్న. వావ్ సూపర్! ఎలా అనిపించింది మీకు వీడియో? నచ్చితే షేర్, లైక్, కామెంట్, అలాగే సబ్స్క్రైబ్.